Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ
వలపు వర్ణం పార్ట్ ఫార్టీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అర్జున్ అంతా చెప్పాక, మనకేం తెలుస్తుంది, మీ ఫ్రెండ్కే తెలియాలి అతని మనసు ఎవరిని కోరుకుంటుందో, వారితో కలిసి ఉండటం బెటర్ అంది వివిధ. అలా కాదు వివిధ, నీకేమనిపిస్తుందో చెప్పు అని అడిగాడు అర్జున్. ఇంకొంచెం సేపు ఆలోచించి నాకేం తెలియట్లేదు అంది వివిధ. సరే పద, చాలా లేట్ అయింది అన్నాడు అర్జున్. అప్పుడేనా, ఏమైనా మాట్లాడుకున్నామా? అర్జున్ చేతిని చుట్టుకొని అతని భుజం మీద తల వాల్చింది వివిధ. ఇబ్బందిగా కదిలాడు అర్జున్. ఏమైంది? ఇక వెళ్దాం వివిధ. వివిధ చేతిని సున్నితంగా విడిపించుకుని బైక్ దగ్గరికి నడిచాడు. వివిధకి చెప్పాలి అనుకోలేదు అతను. అంతా అయిపోయింది, ఇక అతను చేసేది ఏం లేదని అర్థమైంది అనుకున్నాడు అర్జున్. వివిధని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అర్జున్ ప్రవర్తన వింతగా తోస్తోంది వివిధకి, కానీ ఆమె అంతగా పట్టించుకోలేదు. రూపకి కాల్ చేసింది. రూప వేరే ఊరు వెళ్ళడంతో విశ్వ కూడా లేకపోవడంతో బోరుగా ఉంది వివిధకి. ఇక్కడ మేము ఉండలేం అదరు అమ్మా నాన్న నిర్మలా రఘురాం అన్నారు. మీరు వెళ్ళండి డాడీ, నేను త్వరలోనే వస్తాను అని అన్నాడు అదరు. టేక్ కేర్ అదర్, ఈసారి సహనతో రావాలి అన్నారు ఇద్దరు. అని నవ్వాడు అదర్. వైజాగ్ వెళ్ళిపోయారు వాళ్ళు. గోపాలం దగ్గరికి వెళ్ళాడు అదర్. ఇంటికి వెళ్ళి సోఫాలో వాలాడు అర్జున్. హేమ హడావుడిగా అటు ఇటు తిరగడం చూసి, మా ఏమైంది అని అడిగాడు అర్జున్. రేపు ఆకృతికి పెళ్లి చూపులు నాని. పనులున్నాయి, కాఫీ కావాలా? నేను బయటికి వెళ్తున్నా అత్తతో పాటు అంది హేమ. వాట్ అని అరిచాడు అర్జున్. ఉలిక్కి పడింది హేమ. ఏంటి నాని? అయోమయంగా అర్జున్ వైపు చూసింది హేమ. ఆకృతి ఒప్పుకుందా? దానికి ఇష్టం లేకుండా మీ డాడీ మామయ్య ఊరుకుంటారా? ఇలా ఏర్పాటు చేస్తారా? ఒప్పుకుంది తాపీగా చెప్పి వెళ్ళిపోయింది హేమ. అర్జున్కి అంతా అసహనంగా ఉంది. ఇంట్లోనే పచార్లు చేస్తున్నాడు. ఆకృతి పెళ్లి చూపులకి ఒప్పుకోవడం అతనికి నచ్చట్లేదు. మాట్లాడాలి అని అతను బయలుదేరాడు. అర్జున్ వెళ్ళేసరికి ఇంట్లో ఎవరూ కనిపించలేదు. సరాసరి ఆకృతి రూంలోకి వెళ్ళాడు అర్జున్. కాళ్ళు ముడిచి మోకాళ్ళ మధ్యలో తల పెట్టుకుని బెడ్ మీద కూర్చుని ఉంది. ఏడుస్తున్న దానికి సంకేతంగా ఆమె భుజాలు అదురుతున్నాయి. అర్జున్ వచ్చింది కూడా ఆమె గమనించుకోలేదు. ఆమెను అలా చూసి అతని మనసు బాధగా మారిపోయింది. ఆకృతి అని పిలిచాడు. అతని గొంతు చీరబోయింది.
ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి కంగారుగా ఉన్న కళ్ళు తుడుచుకొని బెడ్ మీద నుంచి దిగింది. ఏంటి అంది కంగారుగా. అతను ఒక్కొక్క అడుగు ఆమె దగ్గరికి వేశాడు. ఆమెకి టెన్షన్గా ఉంది. పెళ్లి చూపులు నీకు ఇష్టమేనా అని అడిగాడు ఆమెను సమీపించి అర్జున్. ఇష్టమే అంది ఆకృతి. నిజంగా ఇష్టమేనా? ఆ అవును ఆమె రెట్టించింది. అబద్ధం చెప్పకు అన్నాడు అర్జున్. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది అని ముఖం పక్కకు పెట్టుకుంది ఆకృతి. ఒకసారి ఇటు చూడు. ఆమె ముఖాన్ని తాకపోయాడు. అది గమనించి దూరం జరిగింది. విరక్తితో కూడిన నవ్వు అతని పెదవుల మీద వచ్చిపోయింది. ఇష్టం లేకుండా ఎందుకే ఇదంతా? మావయ్యతో నేను మాట్లాడతాను అన్నాడు అనునయంగా. నేను చెప్పానా లేదని? నీకెందుకండి నా విషయాలు? నేను సొంతగా నిర్ణయం తీసుకోగలను అంది ఆకృతి. అది కాదే, నా మీద కోపంతో నిర్ణయం తీసుకున్నావేమోనని అన్నాడు అర్జున్. మీ మీద కోపం ఎందుకుంటుందండి అని అడిగింది ఆకృతి. అవన్నీ తర్వాత, నువ్వు పెళ్లి చూపులు వద్దని చెప్పు అన్నాడు అర్జున్. ఎందుకు చెప్పాలి, నా ఇష్టంతోనే కదా జరిగేది అంది ఆకృతి. అబ్బా అర్థం చేసుకోవే, నాకు ఇష్టం లేదు అన్నాడు అర్జున్. అది మీ సమస్య అర్జున్ గారు, నాకు ఏమాత్రం సమస్య లేదు అంది ఆకృతి. వద్దంటే అర్థం చేసుకోవు ఎందుకే, నాకు అసలు నచ్చట్లేదు. నిన్ను ఎవరో పెళ్లి చూపుల పేరుతో గుచ్చి గుచ్చి చూస్తుంటే నా వల్ల కాదే. మరింత అసహనంగా వచ్చాయి అతని మాటలు. నన్ను చూస్తే మీకేమైంది? అయినా ఈ వాదన వద్దు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అంది ఆకృతి. పెళ్లి చూపులు వద్దని చెబుతావా లేదా అని అడిగాడు అర్జున్. ఎందుకు చెప్పాలి? మీ ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియట్లేదు. నేను ఈ పెళ్లి చూపులకి ఒప్పుకున్నాను, నా నిర్ణయం మారదు అని ఆకృతి తెగేసి చెప్పింది. చెప్తే ఎందుకే వినట్లేదు? ఆమె భుజాలు పట్టి కుదిపాడు అర్జున్. ఆశ్చర్యంగా అతన్నే చూస్తోంది ఆకృతి. నీకు అర్థం కావట్లేదే, నీకు పెళ్ళి అనగానే నా గుండె బద్దలైనట్టు అనిపిస్తోంది. నువ్వు అసలు ఒప్పుకోకే ప్లీజ్. అథర్వ్ బాగా గుర్తుకొస్తున్నాడు సహనకి. అతని మీద కోపం లేదు కానీ అతను తనని అందరి ముందు కోపగించున్నాడని ఉక్రోషం ఉంది. అర్జున్ వాళ్ళని ఏదో ఒకటి ఇబ్బంది కలిగించాలనుకుంటే అథర్వ్ అడ్డుపడుతున్నాడని ఇంకా కోపం పెంచుకుంది. కాలింగ్ బెల్ మోగుతోంది. సహన రూంలోకి వినబడుతోంది. కాసేపటికి శబ్దం ఆగిపోయింది. తన ఇంట్లో వర్కర్ డోర్ తీసి ఉంటుంది అనుకుంది. తన రూమ్ డోర్ శబ్దం. ఈ టైంలో ఎవరు అనుకుని కమిన్ అంది విసుగ్గా. వివిధ అథర్వ్ లోపలికి వచ్చారిద్దరు. మీరేంటిలా అంది సీరియస్గా. ఏ రాకూడదా? సరాసరి వివిధ చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాడు అథర్వ్. సోఫాల నుంచి లేచి నిలబడింది సహన వాళ్ళనే చూస్తూ. ఇక్కడికి తీసుకొచ్చావెందుకు అథర్వ్ బావా? ఈ రాక్షసి ఇక్కడే ఉంటుందని తెలుసుగా అని ఓరగా సహనని చూసింది వివిధ. అప్పటికే సహన గుర్రుగా చూస్తుంది ఇద్దరిని.
అయితే వెళ్ళిపోదామా? లేచి నిలబడ్డాడు అథర్వ్. అంది వివిధ. ఏయ్, ఎందుకొచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు? కోపంగా అడిగింది సహన. చెప్పానా వద్దని, నువ్వు వింటేగా అంది వివిధ. మీ ఇద్దరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? అరిచినట్టే గట్టిగా అంది సహన. అది అది సిగ్గుపడ్డాడు. ఏంటది చెప్పి తగలేడురా. సహనకి సహనం నశించింది. నువ్వు అని మళ్ళీ సిగ్గుపడ్డాడు. ఆ నేను అంది అదరు ఏమైనా చెప్తాడా అని చూస్తూ. నువ్వు ఎలాగూ నన్ను అని ఆపేసిన ఆమె వైపు చూశాడు. ఇంకోసారి ఆపావంటే తాట తీస్తా, ముందు విషయం చెప్పేంటో వేలు చూపించింది సహన. అది అంటే నువ్వు నన్ను ఎలాగూ వద్దనుకున్నావు కదా. ఆ అయితే ఏంటి? అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఏంటి అన్నట్టు చూసింది సహన అతని వైపు. మన ఇద్దరికీ సెట్ కాదు, నువ్వే డివోర్స్ ఇస్తా అన్నావు అని సహన కళ్ళల్లోకి చూశాడు అదరు. అప్పటికే ఆమె ముఖం బాధగా మారింది. కళ్ళు చిన్నవయ్యాయి. డివోర్స్ అయ్యాక నిన్ను మర్చిపోవడం కష్టం అని వివిధని చూశాడు. నా దాన్నెందుకు చూస్తున్నావు, ముందు చెప్తావా లేదా? ఆవేశంగా అంది సహన. అందుకే వివిధ నువ్వు ఒకేలా ఉంటారు అని వివిధకి ప్రపోజ్ చేశాను. అంతా మా అక్క ఇష్టం, తను ఒప్పుకుంటే నాకేం ఇబ్బంది లేదు అంది. ఎంత మంచిదో కదా వివిధ అని చెప్తూ సహన వైపు చూశాడు. అప్పటికే ఆమె ముఖంలో కోపం తారాస్థాయికి చేరుకుంది. వివిధ నవ్వు ఆపుకుంటోంది. అదర్ వివిధకి సైగ చేశాడు నవ్వొద్దు అన్నట్టుగా. బయటికి వెళ్ళవే సహన అంది వివిధని చూస్తూ. అదర్ బావ వస్తే వెళ్తా అంది వివిధ. వెళ్తావా లేదా? ఊహో తల అడ్డంగా తిప్పింది. వివిధ చేతిని పట్టుకుని డోర్ వరకు తీసుకొత్తి, తిన్నగా ఇంటికి పో, అంత టైం ఏం అవ్వలేదు, డ్రైవర్ తీసుకువెళ్ళు. వివిధని బయటకు నెట్టేసింది. మరి అదరు బావా అంది సాగదీస్తూ. నోరు మూసుకొని పో, వాడు రాడు, వాడితో పనుంది అని డోర్ దబేల్నా వేసింది.
నవ్వుకుంటూ వెళ్ళిపోయింది వివిధ. చెప్తే ఎందుకే వినట్లేదు? ఆమె భుజాలు పట్టి కుదిపాడు అర్జున్. ఆశ్చర్యంగా అతన్నే చూస్తోంది ఆకృతి. నీకు అర్థం కావట్లేదే, నీకు పెళ్ళి అనగానే నా గుండె బద్దలైనట్టు అనిపిస్తుంది. నువ్వు అసలు ఒప్పుకోకే ప్లీజ్ అని బ్రతిమాలుతూ అన్నాడు అర్జున్. మారిన అతని గొంతుని, బాధ నిండిన అతని కళ్ళని చూస్తుండిపోయింది ఆకృతి అలా. నిన్నే దెయ్యంలా చూస్తున్నా అని అరిచాడు అర్జున్. అప్పుడు స్పృహలోకి వచ్చింది ఆకృతి. అర్జున్ చేతిలో వదిలించుకోవాలని ప్రయత్నించింది. వదలలేదు అతను. వదులు బావా అనబోయి వదలండి అంది. ముందు ఇది చెప్పు, పెళ్లి చూపులు ఇష్టం లేదని ఇంట్లో చెప్తావా లేదా అని రెట్టించాడు అర్జున్.
నేనెందుకు చెప్పాలి? నాకు ఇష్టమే అంటుంటే అర్థం కావట్లేదా మీకు? తన్నుకొస్తున్న ఏడుపుని ఆపుకుంటూ అడిగింది ఆకృతి. అబ్బా, కోపం తెప్పించకే, నాకు తెలుసు నువ్వెందుకు ఒప్పుకున్నావో, నీకంత వయసే ఉంది, ఇప్పుడు పెళ్ళికి ఏం తొందర లేదు అని విసుగ్గా అన్నాడు అర్జున్. నేను పెళ్లి చేసుకోవట్లేదు, పెళ్లి చూపులు మాత్రమే, మీకు అర్థమైందనుకుంటా, ఇక వెళ్ళండి. ఆమెకి కోపం వచ్చేసింది. అవి కూడా వద్దు, ఏంటిదంతా, నా విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నావు, ప్లీజ్ ఇలా వదిలే, చేతులు జోడించింది ఆకృతి. నీ విషయమా అంటే నాకు అర్హత లేదు అంటావా? ఆమె భుజాల మీద అతని పట్టు ఒత్తిడి పెరిగింది. నేను అలా అనట్లేదు, మీతో నా విషయాలు పంచుకునే అర్హత స్వతంత్రం నాకే లేవు అని ముఖం పక్కకు పెట్టుకుంది. తన కన్నీళ్లు అతనెక్కడ చూస్తాడేమోనన్న భయంతో ఆకృతి. ఆమె భుజాల మీద అతని పట్టు సడలింది. సరే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నీకు ఇష్టం లేకుండా మనసు చంపుకొని పెళ్లి చూపులకి ఒప్పుకోవద్దు ప్లీజ్. బెదిరించట్లేదు, బెగ్గింగ్ చేస్తున్నా, ప్లీజే, ఇదొకటి అర్థం చేసుకో. ఇప్పటికీ నరకంగా ఉంది, నువ్వు పిచ్చి నిర్ణయాలు తీసుకుని నిన్ను నువ్వు బాధ పెట్టుకోకు. ఇంతకన్నా ఇంకేం చెప్పాలో తెలియట్లేదు. ఆమె నుంచి దూరం జరిగాడు అర్జున్. అతని ఎద మీద వాలి తనివి తీరా ఏడవాలని ఉన్నా అది జరగదని తెలిసి మౌనంగా రోదిస్తోంది. ఆమెను హత్తుకుని ఓదార్చాలని ఉన్నా అలా చేయలేడతను. రెండు క్షణాలు ఆమెను అలా చూసి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళాడో లేదో అలాగే కింద కూర్చుండిపోయి చేతుల్లో ముఖం దాచుకుంది ఆకృతి. అతని ముందు తను ఏడిస్తే అతను చూసే జాలి చూపులకి ఆమెకి ఇష్టం లేదు. అందుకే అప్పటి వరకు బలవంతంగా ఏడుపు ఆపుకొని ఆ తర్వాత కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. లేచి వెళ్తున్న అతని వైపు చూసి, ఎక్కడికి మెల్లిగా జారుకుంటున్నావు అని అంది సహన. ఇంటికి వెళ్తున్నా. అయినా జారుకోవడం ఏంటి? తిరిగి ప్రశ్నించాడు అథర్వ్. వేషాలు వేయకు, ముందు కూర్చో అంది గట్టిగా. బుద్ధిగా తల ఊపి బెడ్ మీద కూర్చున్నాడు భయపడుతున్నట్టు నటిస్తూ. ఏంటిదంతా అని అడిగింది అథర్వ్ ముందు నిలబడి సహన. నువ్వే కదా డివోర్స్ ఇస్తా అన్నావు, అయితే వదిలించుకుందాం అని అనుకుంటున్నావా అని అడిగింది. అరే నువ్వే విడిపోదామని వదిలించుకుంటున్నావా అంటావేంటి? నిన్ను బ్రతిమాలి బ్రతిమాలి అలసిపోయాను, నా మీద నాకే విసుగొస్తుంది, అంత తప్పు నేనేం చేశానో తెలియట్లేదు అని అన్నాడు అథర్వ్. నువ్వేం చేయలేదా? కోపంగా అడిగింది సహన. ఏం చేశానో చెప్పు, అంతే తీవ్రతతో వచ్చింది అతని మాట. లేచి నిలబడ్డాడు అథర్వ్. నన్ను వెళ్ళిపోమన్నావుగా, అందుకే దూరంగా వచ్చేసా అంది కన్నీళ్లు బయటపడకుండా. నేనేదో ఆవేశంలో అన్నాను అని ఎన్నిసార్లు చెప్పినా విన్నావా? నిర్లక్ష్యం చేశావు, తిట్టావు, చేదరించుకున్నావు, అసహ్యంగా చూసావు. ఇంకా నీ కోపం పోలేదా? ఈసారి అతని కంఠం మారింది.
అతన్ని ఆమె ఎన్నెన్ని అన్నదో ఒక్కసారి గుర్తు వచ్చి కళ్ళల్లో నీళ్లు రాలే. మౌనంగా చూస్తుండిపోయాడు అతను. ఆమె ఎవరి ముందు అంత తేలిగ్గా ఏడవదు, ఎంతో బాధుంటే తప్ప. ఆ విషయం అతనికి తెలుసు. ఇంకా ఏడుస్తుండటంతో చూడలేకపోయాడు. సహనా అని పిలిచాడు అధర్వ్ చాలా మృదువుగా. ఆమె చేతిని పట్టుకున్నాడు. అతనిని చుట్టుకుపోయింది. ఆమె చుట్టూ చేతులు వేశాడు. ఇంతకాలం దూరం వల్లనేమో అతని కౌగిలి వీడట్లేదు ఆమె. చిన్నదానికి పెద్ద చేశాను, సారీరా అంది కొంత సమయం తర్వాత అతని వైపు చూస్తూ సహన. సరే ఇక ఏడవకు, అయినా ఇంత పట్టుదలేంటి నీకు అని అన్నాడు. మళ్ళీ నెట్టేసింది. మళ్ళీ ఏమైందే మెంటల్? ఆశ్చర్యంగా చూశాడు ఆమెని. పంతమేంటా? ఆ అర్జున్ ఫ్యామిలీ విషయంలో ఎందుకు నాకు వ్యతిరేకంగా ఉంటావు? వివిధని దూరంగా ఉండమంటే నువ్వే దగ్గరయ్యేలా చేస్తున్నావు అని అరిచింది కోపంగా. అబ్బా, ఇది మళ్ళీ మొదటికి వచ్చింది అని తల పట్టుకుని బెడ్ మీద కూలబడ్డాడు. ఏమైంది? ఏయ్ మెంటల్ దానా, మీ గోపాలం చెప్పింది విని ఇలా తయారయ్యావు. అంత షార్ప్గా ఉండేదానివి, తెలివితేటలన్నీ ఎటిపోయాయే, ఏమయ్యాయి? అందుకే అంటారు మాటల ప్రభావం వల్ల మనిషి మనస్తత్వం మారిపోతుందని అని అన్నాడు అతను. ఇప్పుడు మావయ్యని ఎందుకు లాగుతున్నావు అని అడిగింది సీరియస్గా సహన. వాడు మాటలతో బాగా హిప్నటైజ్ చేశాడే నిన్ను, విసుగ్గా అన్నాడు అతరు. మాటలతో హిప్నటైజ్ ఏంట్రా? ఇంకోసారి మావయ్యని వాడు వీడు అంటే మర్యాదగా ఉండదు, సీరియస్గా అంది సహన. అమ్మా, మీ గోపాల మావయ్య గారు ఒక్క ఫ్రాడ్ గారు, ఇప్పటికైనా బుర్రకెక్కించుకో చిరాగ్గా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చా నీకు? పిచ్చి నాకు కాదు నీకు. నీ మనసంతా మార్చేశాడు వాడు, తనకి అనుకూలంగా మార్చుకున్నాడు, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు, ఇప్పటికైనా తెలుసుకో అన్నాడు అతను. అతను నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? విసుగ్గా అంది సహన. ఇప్పుడు ఇది చెప్పినా నమ్మదు అని మనసులోనే అనుకుని, సరే ఆ విషయం వదిలే, మన విషయం ఏంటి అని అడిగాడు. మన విషయం అంటే? కళ్ళెగరేసింది. ఇప్పటికైనా నా మీద కోపం పోయిందా అని అడిగాడు. లేదు. అదేంటి? నువ్వు నన్ను అన్నవంత ఈజీగా మర్చిపోతాను అనుకున్నావా? అస్సలు జరగదు. మెంటల్ దానా, ఏం మాట్లాడుతున్నావు? గెటౌట్, అతన్ని వెనక్కి నెడుతూ అంది సహన. అబ్బా, మళ్ళీ ఏమైంది రాక్షసి నీకు? నా చెల్లికే టెండర్ వేద్దాం అనుకున్నావా అని అతని వైపు ఉరిమి చూసింది సహన. అదంతా యాక్టింగ్ అంతే, సహన మోచేతిని పట్టుకున్నాడు అధర్వ్. అయినా సరే నేను కాకుండా మరో ఆప్షన్కి వెళ్ళిపోయా, ముందు పోయి అక్కడి నుంచి. అతన్ని విడిపించుకుని దూరం జరిగింది సహన. అదంతా వివిధ ప్లాన్, అసలేం జరిగిందంటే అని అథర్వ్ చెప్పడం మొదలుపెట్టాడు.
కథ కొనసాగుతోంది. ఆకృతి పెళ్లి చూపులకు ఒప్పుకుంటుందా? అర్జున్ చెప్పిన మాట వింటుందా? ఇప్పుడు అథర్వ్ ఏం చెప్పబోతున్నాడు? సహనా అథర్వ్ కలిసిపోతారా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడండి. యాక్చువల్లీ నేను ట్వంటీ మినిట్స్ రికార్డ్ చేశా, మొత్తం పోయింది ఎడిటింగ్లో. నాకైతే పిచ్చ చిరాకు వచ్చేసింది. నిజం చెప్పాలంటే ఏడుపు ఒక్కటే తక్కువ అన్నమాట నాకు. మళ్ళీ ఈసారి రికార్డింగ్ చేస్తుంటే వాయిస్లో బేస్ మొత్తం పోయినట్టు ఫీల్ అయిపోయా. అదన్నమాట సంగతి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.